Hello viewers, welcome back to our channel Koti Mee Seva. So మనందరికీ కూడా తెలిసిందే, ఏపీలో వైఎస్ఆర్సీపీ ఘోరంగా ఓడిపోయి కూటమి ప్రభుత్వం అనేది స్థాపించిందనమాట. సో అదేవిధంగా కూటమి ఇచ్చిన హామీలో ఈ ఏదైతే గ్రామ వాలంటీర్ ఉందో ఆ ఉద్యోగాలకు అనేది ఫీ ఏవైతే మనకి వాళ్ళు గౌరవ వేతనం ఇస్తారో దాన్ని 5,000 నుంచి 10,000 రూపాయలు ఇంక్రిమెంట్ చేయడమే జరిగింది. దాంతోపాటుగా కొన్ని వీళ్ళు క్వాలిఫికేషన్లో కూడా వీళ్ళు మోడిఫికేషన్ చేశారనమాట. అవేంటో చూద్దాం ఇప్పుడు. ఒకవేళ మీరు ఆన్లైన్ అప్లికేషన్ అప్లై చేసుకోవాలన్నా కూడా ఇదే వెబ్సైట్ అనమాట. బట్ కానీ ఇదైతే వర్క్ అవ్వట్లేదు, ఎందుకంటే ప్రజెంట్ అయితే ఆన్లైన్లో జరగట్లేదు కాబట్టి. సో ఫ్యూచర్లో మీకు ఈ వెబ్సైట్ నుంచి మీరు అప్లికేషన్ అప్లై చేసుకోవాలి. అండ్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అసలు ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో కూడా మనం వీడియో అయితే పెడదాం అనమాట. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. volunteers కోసం చూసేవాళ్ళు, ఒక వాలంటీర్ కాదండి, ఇప్పుడు వచ్చే నిరుద్యోగ భృతి కావచ్చు, ఉచిత గ్యాస్ బండలు కావచ్చు, మహిళలకు 1,500 రూపాయల గౌరవ వేతనం కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మనం అప్డేట్ ఇస్తూ ఉంటాము. సో ఇక మెయిన్గా మనం చూసినట్లయితే ఇప్పుడు నేను చెప్పేదంతా కూడా మీకు ఒక ప్రొఫార్మా, ఒక ఐడియా కోసం మాత్రమే. ఇది అఫీషియల్ నోటిఫికేషన్ కాదు, బట్ ఇంచుమించుగా నోటిఫికేషన్ ఈక్వల్ టు సిమిలర్, ఇలా అయితే సిమిలర్ ఉండే అవకాశాలు ఉన్నాయి, బట్ కన్ఫర్మేషన్ అయితే కాదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇది ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ volunteers రిక్రూట్మెంట్ నుంచి అయితే వచ్చిందనమాట, అథారిటీ నుంచి. అదేవిధంగా కేటగిరీ చూస్తే మనకి స్టేట్ గవర్నమెంట్ కేటగిరీలోకి అయితే వస్తుంది. పోస్ట్ నేమ్ వచ్చేసరికి ap volunteers అనమాట. సో టోటల్ వేకెన్సీస్ అనేవి టు బీ నోటిఫైడ్ అన్నాడు. సో ఎందుకని అన్నారంటే ఈ విధంగా, అంటే ఎవరు కనీసం గెస్ కూడా చేయలేకపోవడానికి రీజన్ ఏంటంటే, సో ఇప్పుడు రీసెంట్గా చాలా చర్చలు జరుగుతున్నాయి ఈ వాలంటీర్ వ్యవస్థ మీద. ఆల్రెడీ బలవంతంగా ఉన్న volunteers చేత వీళ్ళు రాజీనామా చేయించారని చెప్పేసి ఒక కోణం కూడా తీసుకొచ్చారనమాట. సో మన ఈవినింగ్ మనకి కొల్లు రవీంద్ర గారి ఈ విషయం పైన కూడా స్పందించడం జరిగింది. సో కాబట్టి చిన్న కన్ఫ్యూజన్ అనమాట, వీళ్ళు ఆల్రెడీ ఉన్న పాత వాలంటీర్స్ని మళ్ళీ తీసుకుంటారా లేదా ఆ వాళ్ళందరినీ క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్తగా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారా అనేది చిన్న కన్ఫ్యూజన్. దానిపైన ఇంకా ఎలాంటి క్లారిటీ రాలేదు అఫీషియల్గా అయితే. సో మ్యాక్సిమం మనకి ఇది ఫస్ట్ వీక్ ఆఫ్ జూలైలో వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఎందుకంటే కూడా వాళ్ళు చెప్పారు ఏంటంటే జూలై నెలలో వాలంటీర్లే పెన్షన్లు అనేవి ఇంటికి అందిస్తారు అని చెప్పేసి. సో కాబట్టి 10 డేస్లో ఏదైనా జరగవచ్చు, ఈ 10 డేస్లోనే ఏదైనా వీళ్ళు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో అదేవిధంగా ఒకవేళ కొత్త నోటిఫికేషన్ కనుక ఇచ్చినట్లయితే వీళ్ళు ఖచ్చితంగా 1 మంత్ ఇస్తారనమాట. సో ఆగస్టు వరకు లాస్ట్ డేట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి, కానీ ఇందులో ఎలాంటి డౌట్ అయితే లేదు. సో అఫీషియల్ నోటిఫికేషన్ అనేది ఇంకా రావాల్సి ఉందన్నమాట. వెబ్సైట్ అయితే ఇంకా రిలీజ్ అయితే చేయలేదు, ఇదే వెబ్సైటు, ఇందులో రిలీజ్ అయితే కంప్లీట్ డీటెయిల్స్ అయితే వస్తాయన్నమాట. అదే వెబ్సైట్ అయితే ఇంకా రాలేదు. సో ఇప్పుడు ఎక్స్పెక్టెడ్ ఏంటంటే మ్యాక్సిమం ఇప్పుడు వచ్చిన వార్తల ప్రకారం అంతకుముందు 10th class మాత్రమే ఉండేది, ఇప్పుడు డిగ్రీ చేస్తున్నారు అనమాట. సో డిగ్రీ అనేది ఇది కూడా ఎక్స్పెక్టెడ్ మాత్రమే, అఫీషియల్ అయితే కాదు. సో డిగ్రీ అనేది ఎక్స్పెక్టెడ్. చాలామంది ఇది ఫైనలైజ్ అని చెప్పి అంటున్నారు. ఇన్ కేస్ ఇది నిజంగా ఫైనలైజ్ అయినా మనం ఇప్పుడే తీసుకోకూడదు, అఫీషియల్గా వాళ్ళు అనౌన్స్ చేసినప్పటి నుంచే తీసుకోవాలి, కన్సిడర్ చేయాలన్నమాట. అండ్ ఏజ్ లిమిట్ కూడా మనకి డిగ్రీ పాస్ అవుట్ అయ్యి ఉండి వాళ్ళు 1994 నుంచి 2003 మధ్యలో డేట్ ఆఫ్ బర్త్ బోర్న్ అయిన వాళ్ళు మాత్రమే అప్లికేషన్ పెట్టుకోవాలి అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగిందనమాట. అదేవిధంగా 1994 నుంచి 2003 మధ్యలో బోర్న్ అయ్యి వాళ్ళు డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి, వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అని కూడా వీళ్ళు చెప్పడమే జరిగిందనమాట.
సో అండ్ ఇంకా శాలరీ విషయానికి వస్తే అందరికీ కూడా తెలిసిందే. సో ప్రజెంట్ ఇప్పుడు 5,000 ఇస్తున్నారు, దాన్ని ఇంక్రీజ్ చేసి 10,000 వరకు ఇస్తున్నారనమాట. సో ఈ డ్యూటీస్ అనేవి విలేజ్ టు మండల్ లెవెల్లో అయితే ఉంటాయని చెప్పేసి మనందరికీ కూడా తెలిసిందే. సో పెద్దగా పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. సో ఇవన్నీ కూడా సెలక్షన్స్ అన్నీ కూడా ఎలా జరుగుతాయి మనందరికీ కూడా తెలిసిందే కదా. సో అప్లికేషన్ అనేది కంప్లీట్గా ఆన్లైన్ ప్రాసెస్ అనమాట. సో ఇది ప్రస్తుతానికి volunteers వ్యవస్థ గురించి ప్రజెంట్ మనం ఎక్స్పెక్ట్ చేస్తున్న వివరాలు అయితే. సో ఇది అఫీషియల్స్ అయితే కాదనమాట. సో ఖచ్చితంగా అఫీషియల్ నోటిఫికేషన్ రాగానే నేను మీకు మరొక వీడియో అందజేస్తానమాట. ఇదే కాదు, ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చే ప్రతి ఒక్క స్కీమ్ అప్డేట్ గురించి మీకు ఎప్పటికప్పుడు తెలియపరుస్తూ ఉంటా. సో మిస్ అవ్వద్దంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.